మరి ప్రార్థన ఖచ్చితంగా మనము కలిగి ఉండాలి. ప్రార్థన లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా మనం దేవుని కొరకు బ్రతకలేము, దేవుడు మనతో ఉండలేడు. ఈ విషయాన్ని మీరు గమనించండి. ప్రార్థన చేసినప్పుడు మనము నమ్మి విశ్వసించి ప్రార్థన చేయాలనే విషయాన్ని అందరికీ తెలిసే. ప్రార్థనలో విశ్వా విశ్వాసం ఉండాలి, ప్రార్థనలో నిరీక్షణ ఉండాలి అనే విషయాన్ని మనకు తెలిసిందే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ప్రార్థన ఎందుకు చేస్తాం? మన అవసరతలు బట్టి చేస్తాం. కానీ ఆ ప్రార్థన దేవునితో సహవాసం కలిగిస్తుంది. దేవునితో అంటకట్టబడుతున్నాము, దేవునితో ఫలిస్తాము, దేవునితో మరి ఎప్పుడు కూడా ఒక మనిషితో మనము ఎదుటి మనిషితో మాట్లాడినప్పుడు అది ఆయన మనకి స్నేహితుడు అవుతాడు, బంధువు అవుతాడు. మన యొక్క అభిప్రాయాలు, కష్ట సుఖాలు, మన యొక్క తలంపులన్నీ కూడా షేర్ చేస్తున్నప్పుడు మనకి ఆయ ఎదుటి వ్యక్తి మనము ఒకటే అని మనం భావించుకున్నప్పుడు మనం కలిసి జీవించగలుగుతాం, కలిసి బ్రతకగలుగుతాం, కలిసి ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. అదేవిధంగా ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునితో మనము సహవాసం చేస్తాము, దేవునితో మనము అంటకట్టబడతాము, దేవునితో మనము మరి ఫలిస్తాము, అభివృద్ధి చెందుతామనే విషయాన్ని మీరు గమనించండి. ప్రార్థనలో ఉన్న శక్తి అలాంటిది. రోజు ప్రతిరోజు ఉదయకాలము, మధ్యకాలం, మధ్యాహ్న సమయము, సాయంకాల సమయము, రాత్రి సమయము మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో ఉన్న ఆ యొక్క తీపితనము, ప్రార్థనలో ఉన్న ఆ మధురతనము మీరు అనుభవించినప్పుడు మీరు తప్పక మీరు ఫలిస్తారు. దేవుడు మీతో కలిసి జీవిస్తాడు, మీరు దేవునితో కలిసి జీవిస్తారనే విషయాన్ని మీరు గమనించండి. దేవుని.